నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 658వ వినిపించే కథ VK 658 Shri Sambaraju Satyajit Ray గారి కథ అహం బ్రహ్మాస్మి. రచయిత శ్రీ సంబరాజు సత్యజిత్ రే వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథ మిడిల్ క్లాస్ వినిపించాను కదా. వారి ఈనాటి కథ అహం బ్రహ్మాస్మి నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథ వినిపిస్తాను. కిర్రు కిర్రుమంటూ చప్పుడు చేస్తూ మెల్లగా వెడుతోంది అంజయ్య రిక్షా. నేను మా నాన్నగారు సీట్లో కూర్చున్నాము. కాళ్ల దగ్గర అంజయ్య కొడుకు సూరిగాడు కూర్చుని ఉన్నాడు. తొందరగా తొక్కు, సినిమా మొదలవుతోంది, నేను పేర్ల దగ్గర నుంచి చూడాలి అన్నాను అంజయ్యతో విసుగ్గా. తొక్కుతున్నా బాబు, ఎత్తు కదా అన్నాడు అంజయ్య. ముగ్గుర్ని లాగుతున్నాడు, వాణ్ణి సతాయించకు అన్నారు నాన్నగారు. ఆయన రావు బహదూర్, ఆయన మనసు కూడా రాజే. మరి అంత బరువైనప్పుడు ఈ సూరిగాడు ఎందుకు మనతో అన్నాను సూరిగాడిని కాల్తో తంతు. హా, కళ్ళకదుకో తప్పు, వాడి పేరు సాక్షాత్తు సూర్యనారాయణ స్వామి పేరు, కళ్ళు పోతాయి. అయినా ఆవారా సినిమా చూడాలని వాడికి ఉంది. ఏ నీ ఒక్కడవేనా రాజ్ కపూర్ ఫేవరెట్ అన్నారు నాన్న నవ్వుతూ. మళ్ళా నేను నొచ్చుకుంటా అని. చిన్నబాబు మాట కరకు మనసు ఎన్న ఏమనకండి పెద్దయ్యా అన్నాడు అంజయ్య. ఇదేమీ పట్టనట్టు సూరిగాడు కోతిలాగా పళ్ళెకులిస్తున్నాడు. ఆవారహుం అంటూ రాజ్ కపూర్ తెరపై అదరగొడుతున్నాడు. సినిమా హాల్ మేనేజరు మా కోసం గోల్డ్ స్పాట్ తీసుకువచ్చాడు. మరి నాన్నగారు మా ఊరికి జమీందారు. మరి నాకు ఒళ్ళు మండే విషయం ఏమిటంటే మాతో పాటు సూరిగాడు కూడా రిజర్వ్డ్ సీట్లో కూర్చున్నాడు. వాడికి కూడా గోల్డ్ స్పాట్ ఇచ్చారు. అనకూడదు కానీ నాన్నగారు నన్ను వాణ్ణి ఒకేలాగా ఎందుకు చూస్తారో. కానీ ఆ విషయం ఆయన్ని అడిగే దమ్ము లేదు. నేనెప్పుడేమన్నా సూరిగాడు ఎప్పుడూ నవ్వుతూనే ఉండేవాడు. ఏరా నీకు సిగ్గులేదా అని అడిగితే, నీ దగ్గర సిగ్గెందుకు వాసుబాబు అనేవాడు. సిగ్గులేని జన్మ. నాన్న కాలం చేశారు. మా ఇంటి ముందు ఉన్న కారు షెడ్డు స్థలం అంజయ్యకు రాశారు. నాన్న పోయిన కొన్ని నెలలకి అంజయ్య కూడా పోయాడు. నాన్న మీద బెంగతో పోయాడు అని అమ్మ చెబితే విన్నాను. అది నాకు నమ్మబుద్ధి కాలేదు, అది వేరే సంగతి.
అదేమిటో సూరిగాడికి నాకు అన్నీ ఒకే రకంగా జరిగాయి. ఒకే ఏడాదిలో పెళ్లి. 2 ఏళ్లకి నాకు రవిగాడి పుట్టాడు. వాడికి ఒక నెల తేడాలో రాజుగాడి పుట్టాడు. కానీ నాన్న చేసిన తప్పు చేయలేదు. ఎప్పుడూ సూరిగాడిని కానీ వాడి కొడుకును కానీ దగ్గరికి తీయలేదు. అంజయ్య కారణంగా మా అమ్మకి వాడంటే అభిమానం. ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మాట్లాడకు అని నన్ను కొట్టిపారేసేది. మా అమ్మ వాడికి పొలం పనులు అప్పగించింది. ఆమె తర్వాత నా భార్యామణి వాడికి పనులు చెప్పేది. ఏ మాటకు ఆ మాటే, వాడి దగ్గర మోసం లేదు. అందుకే అమ్మ తర్వాత నేను వాణ్ణి గెంటేయలేదు. మా బంగళా కూల్చి లేటెస్ట్ మోడల్ ఇల్లు కట్టాను. సూరిగాడు వాడి పాక తీసి డాబా ఇల్లు వేశాడు. పులిని చూసి నక్క వాత అనుకున్నాను. మా రవిగాడు ఇంజనీరింగ్ పాస్ అయి అమెరికాలో ఎంఎస్ చేయడానికి వెళ్ళాడు. రాజుగాడు ఆటో డ్రైవర్ అయ్యాడు. ఎందుకో మనసులో సంతోషం. సూరిగాడి బతుకు అంతకన్నా బాగుంటే నేను తట్టుకోలేనేమో. రవిగాడికి పెళ్లి సంబంధాలు వస్తున్నాయి. అన్నీ పెద్ద పెద్ద సంబంధాలు. ఆడపిల్లలు కూడా ముచ్చటగా ఉన్నారు. వాడి దగ్గర కదిపి చూశాను. కానీ ఎందుకో రవి పెళ్లి అంటే ఇష్టపడటం లేదు. అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా. నా భార్య జానకికి పక్షవాతం వచ్చింది. మాట పడిపోయింది. మంచాన పడింది. బాల్కనీలో నుంచుని సిగరెట్ కాలుస్తున్నాను. సూరిగాడు డాబా ఇంట్లో నుండి కొంతమంది బయటికి వస్తూ కనిపించారు. ఏమిటి హడావుడి అని అడిగాను మా తోటమాలని. సూరిగాడి కొడుకు రాజుగాడి పెళ్లి తాంబూలాలంటయ్యా అన్నాడు. వెంటనే రవిగాడు గుర్తుకొచ్చాడు. ఫోన్ చేశాను. మీ అమ్మ పరిస్థితి బాగాలేదు, నేను రిటైర్ అయిపోయాను, ఎప్పటికి నీ పెళ్లి చూస్తాం అని అడిగాను. నాన్నా అది అది అని నసిగాడు. ఏంటో చెప్పు. మీరు అంగీకరిస్తారన్న నమ్మకంతో ఇక్కడ ఒక తెల్లమ్మాయిని పెళ్లి చేసుకున్నాను నాన్న అన్నాడు చావు కబురు చల్లగా. నా కాళ్ల కింద భూమి కదులుతోంది. వెనక ఉన్న కుర్చీలో కూలబడ్డాను. ఎంత పనిచేశావురా రవి, ఒక్క మాట చెప్పి ఉంటే ఆ పెళ్ళైనా చూసేవాళ్ళం కదా. అమెరికా వెళ్ళగానే అమ్మ నాన్న చచ్చారనుకున్నావా? రవి ఏదో చెప్తున్నాడు. ఫోన్ కట్ చేశాను. ఇప్పుడు ఆ విషయం నోరు పడిపోయిన దానికి ఏ నోట చెప్పను? చెబితే ఏమైపోతుందో. రంగుల రాట్నం తిరిగినట్టు బుర్ర తిరుగుతోంది. అయ్యా అన్న మాటకి కళ్ళు తెరిచా. ఎదురుగా సూరిగాడి కొడుకు రాజు. ఏంట్రా ఇలా వచ్చావు అన్నాను. నా పెళ్లి కుదిరిందయ్యా, ఈరోజు తాంబూలాలు. మా అయ్య అమ్మగారికి పసుపు కుంకం, మీకు మిఠాయి ఇమ్మన్నాడు. తానే వస్తాన్నాడు, కానీ నడుం నొప్పి మెట్లు ఎక్కలేడని నేనే వచ్చాను.
మీ అమ్మగారికి ఆరోగ్యం బాలేదు, అక్కడ పెట్టి వెళ్ళు అన్నాను ఒకంత చిరాగ్గా. మౌనంగా అక్కడ పెట్టి నా కాళ్ళకి మొక్కి వాడు పెడుతుంటే, ఈ సూరిగాడు చేసిన పుణ్యం ఏమిటి, నే చేసిన పాపం ఏమిటి, ఎన్ని మాటలన్నా వీళ్ళ కోపం రాదా? అందుకే నాన్న వీళ్ళపై అంత ప్రేమ చూపించేవారేమో. అయినా రవిగాడికి ఏమైంది? ఏదో ఇష్టపడి తెల్ల అమ్మాయిని చేసుకున్నాడు, తప్పే ఉంది. గొంతెత్తుతున్న నా మనసుని అహంతో తొక్కేశా. జానకి ఆరోగ్యం ఇంకా పాడైంది. రోజులు అంటున్నారు డాక్టర్లు. రవిని రమ్మని ఫోన్ చేశా. వస్తా నాన్న, లీవు దొరికాక జెన్నీని తీసుకుని వస్తా అన్నాడు. అదే రోజు రాత్రి జానకి కాలం చేసింది. సమయానికి ఎవరూ లేరు. అందరికీ కబురు చేశా. రవి బయలుదేరి రావడానికి 2 రోజులు పడుతుంది. బాడీని మార్చరీలో పెట్టాలి. మేడ మీద నుండి కిందకు తీసుకువస్తున్నారు. ఆ తీసుకువచ్చే వాళ్లలో మొదటివాడు రాజుగాడు. వాడి నుదుటిపై పెళ్లిబొట్టు ఉంది. ఏరా, ఈరోజు నీ పెళ్లి కదా, నువ్వెందుకొచ్చావు అన్నాను. కన్నది మా అమ్మైనా జానకమ్మ చేతిలోనే కదా అయ్యా నే పెరిగింది. పెళ్లి రేపైనా చేసుకోవచ్చు, అమ్మని మళ్ళా చూడగలమా అని ఏడుస్తున్నాడు. నాకు కన్నీళ్లు వస్తున్నాయి. జానకి పోయినందుకు కాదు, నా అహంపై తగిలిన దెబ్బకి నా అభిమానం గాయపడి రక్తాన్ని రసమయం చేసి కన్నీళ్లుగా బయటికి తోస్తోంది. 2 ఏళ్లు తిరిగాయి. బాల్కనీలో నుండి సూరిగాడి డాబా వంక చూస్తున్నా. నులక మంచం పైన కూర్చుని మనవణ్ణి ఆడిస్తున్నాడు వాడు. నన్ను చూసి అదుగో వాసుతాతగారికి నమస్తే చెప్పు అంటున్నాడు ఆ చిన్ని చేతులు రెండు ముకులించి. వాడికి చేతులు ఊపి వెనుతిరిగా ఎదురుగా నాన్నగారి నిలువెత్తు ఫోటో నన్ను చూసి నవ్వుతున్నట్లు. అహం బ్రహ్మాస్మి. శ్రీ సంబరాజు సత్యజిత్ రే గారి కథ 658వ వినిపించే కథ అహం బ్రహ్మాస్మి విన్నారు. ఈ కథ నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.